తిరస్కరించడానికి కారణము వాళ్ళు చూపెట్టినటువంటి హామీలు, వాళ్ళు చూపించిన ఆశ తప్ప మీ ఫెయిల్యూర్స్ ఏం లేవా?
అఫ్ కోర్స్ మేము అన్నీ మంచి చేసినామని చెప్తలేము. మేము ఉంటాయి, కొన్ని ఉంటాయి, కానీ ప్రధాన కారణం ఓడిపోవడానికి ఇక్కడ ఉద్యోగస్తులు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, బీసీలు కొన్ని కులాలు కావచ్చు, ప్లస్ ఓసీలు కావచ్చు. రెడ్డిలలో ఏం చెప్పారు, మనమే ముఖ్యమంత్రి ఉండాలన్నారు. రైతు ఏమనుకున్నాడు, అరే మనోడు ముఖ్యమంత్రి ఉంటే ఇంకా ఎక్కువ వస్తాయి అనుకున్నాడు, రైతులకు బాగా ఇంకా బాగా ఇస్తారు అనుకున్నాడు. ఇప్పుడు అదే రైతు బాధపడుతున్నారు, అదే కులం వాళ్ళు బాధపడుతున్నారు. అగెనెస్ట్ ఎవరైతే చేసినారో టీఆర్ఎస్ గెలవద్దని ఆ వర్గం అంతా ఈరోజు బాధపడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు చేసినటువంటి హామీలు ఏదన్నా ఒకటి అమలైందనుకోండి, రాత్రికి అవుతుంది అన్నోళ్ళు కనీసం పొద్దుగాలన్నా కావాలి కదా, కనీసం నెక్స్ట్ మంత్ అన్నా కావాలి కదా. ప్రమాణ స్వీకారం మొదటి సంతకం అన్నారు, పోయింది. రెండవ సంతకం అన్నారు, పోయింది. రుణమాఫీ అన్నారు, పోయింది. మిగతా వాళ్ళకు రాత్రికే వేస్తామన్నారు, పొద్దుగాల కూడా లేదు. అంటే 14 నెలలుగా ఎలక్షన్ బిఫోర్ 10 days నుంచి ఇచ్చిన హామీలు మొన్నటి వరకు అదే మాట్లాడే వరకు పబ్లిక్ అర్థమైపోయింది, వీళ్ళు చేయరు, ఉన్నాయి పోతుంది, తెలంగాణ గ్రాఫ్ పడిపోయింది, ఇట్లా కింద పడిపోయింది, 1 ఇయర్ మొత్తం పడిపోయింది.
1 ఇయర్కి
రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, గురుకులాల్లో విద్యార్థులు చనిపోతున్నారు, బిల్డర్స్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే ఒక్క వర్గము హ్యాపీగా ఉంది అన్నట్టు లేదు.
మీరేమో 1 ఇయర్కే కాంగ్రెస్ గ్రాఫ్ డ్రాస్టిక్గా పడిపోయిందని చెప్తున్నారు.
100%.
కానీ మరి ఈరోజు నారాయణపేట జిల్లాలో సీఎం మాట్లాడుతూ 12 ఏళ్ల మోడీ పాలన, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన, 12 నెలల నా పాలన అంటే కాంగ్రెస్ పాలన, వీటిపైన చర్చకు సిద్ధమా, రండి మాట్లాడదామని అంటున్నారు.
వారు మాట్లాడాల్సిన అవసరం లేదు, మంత్రులను పోయి ఒక ఊర్లో పెట్టమని చెప్పండి. వారి మాట ప్రకారం ఉన్న మంత్రులు ఒక్కొక్క జిల్లాలో పోయి గ్రామాల్లో పోయి సమీక్ష పెట్టమని చెప్పండి, ప్రజలు పిలవమని చెప్పండి. లేదు ఎమ్మెల్యేలు ఇదే అంశం మీద ఒక వారం రోజులు ప్రతి ఎమ్మెల్యే గ్రామాలకు పోయి ఇగో 12, 14 నెలల్లో మేమేం చేసినాం, 10 ఏళ్ళలో టీఆర్ఎస్ ఏం చేసింది, అంతకుముందు 70 సంవత్సరాలు ఏం జరిగింది, దాని మీదనే చర్చ పెట్టమనండి. వారోత్సవాలు పెట్టమనండి, వారం రోజులు వారోత్సవాలు, అభివృద్ధి పైన విజయ వారోత్సవాలను పెట్టమని చెప్పండి. గ్రామాల్లో ఏం జరుగుతుందో చూడమని చెప్పండి.
విజయోత్సవాలు చేసుకున్నారు కదా కాంగ్రెస్ విజయోత్సవాలు.
ఎక్కడ చేసుకున్నారండి గ్రామాల్లో ఏదో అట్లా పైన పని చేసుకున్నారు, గ్రామాల్లో చేయమని చెప్పండి. 1 వీక్ వారం రోజులు ప్రతి ఎమ్మెల్యే రోజు 10 గ్రామాలలో పర్యటించి మేము మీ గ్రామానికి రైతులకు బాగా చేసినాం, వృద్ధులకు బాగా చేసినాం, ఉద్యోగస్తులకు చాలా బ్రహ్మాండంగా చేసినాం, అన్ని వర్గాలకు చేసినాం, దళితులకు చేసినాం, ఎస్టీలకు చేసినాం, మైనార్టీలకు చేసినాం, చెప్పమని చెప్పండి. ఏం చేసినారో చెప్పమని చెప్పండి. ఇవాళ వాళ్ళ పని, వాళ్ళ వద్దే వద్దు, ఇంకా వేరే పని వద్దు. వారం రోజుల పాటు గ్రామాల ప్రతి గ్రామం నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని తిరగమని చెప్పండి. మున్సిపాలిటీలో ప్రతి వార్డు తిరిగి మాట్లాడమని చెప్పండి. వాళ్ళలో ప్రజలలో బ్రహ్మాండం చేసారంటే మాకు అంతకన్నా సంతోషం ఏం కావాలి. మేము కూడా జై అని చెప్తాం, మేము కూడా జై కాంగ్రెస్ అని చెప్తాం. రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్కి వేయండి అని చెప్తాం.
కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారా? జై కాంగ్రెస్ అని
మేమే మొత్తం మేమే చెప్తాం.
మీరే చెప్పేస్తారు.
రుణమాఫీ మంచిగా అయిపోయింది అని రైతులు చెప్తే, సాటిస్ఫాక్షన్ ఉన్నామని రైతులు చెప్తే, మహిళలు మేము చాలా హ్యాపీగా ఉన్నామని మహిళలు చెప్తే, పేద వర్గాల వాళ్ళు హ్యాపీగా ఉన్నామని చెప్తే, అన్ని కులవృత్తులు బాగా అయినామని చెప్తే మాకు అంతకన్నా ఏం కావాలి?
ఇప్పుడు మీరు సోకాల్డ్ ఏ వర్గాలు అయితే చెప్పారో వాళ్ళందరూ బీఆర్ఎస్ పాలనలో వాళ్ళందరూ కూడా సాటిస్ఫైడ్గా ఉన్నారా? రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వీళ్ళందరూ.
ఇప్పుడు అత్యాశకు పోయినరు. 10,000 ఎకరాకి ఇచ్చినాము, అంతకుముందు ఒక్క రూపాయి ఎవడు ఇవ్వకుండే, కరెంటు ఫ్రీగా ఉండకుండే, కరెంటు బిల్లు కట్టకపోతే మోటార్లు విక్కొని పోతుండ్రి, లోన్ కట్టకపోతే ఒక ఎద్దును గుంజుకపోతుండ్రి, ఓ తలుపును తీసుకుపోతుండ్రి. ఇలా మేము కరెంటు ఫ్రీగా ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, విత్తనాలు ఇచ్చి, యూరియా పిండి దొరకక రైతులు చెప్పులను లైన్లో పెడుతుంది. అవన్నీ బంద్ చేసి రైతులు కరోనా సమయంలో కూడా కొనుగోలు కేంద్రాలు చేసి రైతు అకౌంట్లో వేసిన డబ్బులు వాళ్ళు ఎక్కువ ఊహించుకున్నారు, ఇంకా అరే ఇంకా ఎక్కువ వస్తుంది అట్లా. ప్రతి వర్గం కూడా, ప్రతి వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే టీఆర్ఎస్ కన్నా ఇంకా బ్రహ్మాండం చేస్తారు అనుకున్నారు. ఇవాళ ఏమైంది చెప్పని చెప్పండి. రైతు రుణమాఫీ అయిందని చెప్తారు కదా, ఏ ఒక్క గ్రామంలోనైనా ఈ రాష్ట్రంలో 100% మాకు రుణమాఫీ అయింది అని చెప్పిన గ్రామం ఒక్క గ్రామం చూపించమని చెప్పండి, ఒకటే ఒక్క గ్రామం.
ఇప్పుడు ఆ హామీలన్నీ అమలు చేయకపోవడానికి ప్రధాన కారణము బీఆర్ఎస్ మిగులు బడ్జెట్తో ఏర్పాటైన ప్రత్యేక తెలంగాణ ఈరోజు అప్పుల కుప్పగా చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ ఖజానా ఖాళీ అయింది, మేము ఏం పెట్టి ఏమి ఇచ్చి మేము ఈ హామీలు అమలు చేయాలి అని అడుగుతున్నారు. మరి నిజంగానే ఖాళీ చేసేసి వెళ్ళిపోయిందా బీఆర్ఎస్?
ఇప్పుడు మేము పెట్టుబడి పెట్టినాం.